హాయ్, హలో, నమస్తే అండి. Welcome to Mahalakshmi Thoughts. Doctor NTR యూనివర్సిటీలోని APNCET టెస్ట్కి నోటిఫికేషన్ ఇవ్వడం జరిగింది. ఆంధ్రప్రదేశ్ నర్సింగ్ కామన్ ఎంట్రన్స్ టెస్ట్కి అనమాట. ఈ ఎంట్రన్స్ టెస్ట్ ఎందుకంటే ఎవరైతే BSc Nursing చేయాలి అని అనుకుంటున్నారో వాళ్ళు ఈ common nursing common entrance test అనేది రాయాల్సి ఉంటుంది. ఆ ఎగ్జామ్కి ఎలా అప్లై చేసుకోవాలి అంటే, ఎవరైతే ఇంటర్మీడియట్ పాస్ అయ్యి ఉంటారో వాళ్ళు 45% marks physics, chemistry, బయాలజీలో తెచ్చుకొని ఇంగ్లీష్ పాస్ అయ్యి ఉంటారో వాళ్ళు ఈ కాంపిటేటివ్ ఎగ్జామ్కి రాయడానికి అప్లై చేసుకోవాలన్నమాట. వీళ్ళు మంచి మార్క్స్ అనేవి ఈ APN సెట్లోని వస్తే వాళ్ళకి గవర్నమెంట్ కాలేజెస్లో కానీ లేదా private unaided, non minority and minority nursing కాలేజెస్లో సీట్స్ వచ్చే అవకాశం అయితే ఉంటుంది. మనకు అఫీషియల్ వెబ్సైట్ అనేది ఇక్కడ ఇవ్వడం జరిగింది. ఆ అఫీషియల్ వెబ్సైట్లో చూసినట్లయితే అప్లికేషన్ ఫామ్ అనేది ఉంటుంది. ఆన్లైన్లోని అప్లై చేసుకోవచ్చు. అయితే అప్లై చేయడానికి ఫీజు అనేది ఉంటుందన్నమాట. అప్లికేషన్ ఫామ్స్ అనేది 28వ తారీఖు ఐదో నెల నుంచి తీసుకోవడం జరుగుతుంది. ఇప్పుడు ఆరో నెల 20వ తారీఖు వరకు తీసుకుంటారు. ఓసీ క్యాండిడేట్స్ అయితే ₹1180 fee pay చేయాల్సి ఉంటుంది. బీసీ, ఎస్సీ, ఎస్టీ క్యాండిడేట్స్ ₹944 ఫీజు అనేది పే చేయాల్సి ఉంటుంది ఈ ఏపీ నర్సింగ్ కామన్ ఎంట్రన్స్ టెస్ట్కి రాయడానికి. ఈ eligibility criteria male and female candidates అందరూ అప్లై చేసుకోవచ్చు. ఓకే, కట్ ఆఫ్ మార్క్స్ అనేవి 40, 50% general OC candidates, BC, SC, ST క్యాండిడేట్స్కి 40%, general category persons with disability ఉన్నవాళ్ళు 45% ఉంటుంది cut off marks in BSc nursing. Okay, BSc ఈ ఎగ్జామ్కి బైపీసీ కంప్లీట్ చేసిన వాళ్ళు ఎవరైనా అప్లై చేసుకోవచ్చు. అలాగే vocational course along with bridge కోర్సులోని biological and physical and science groups add అయ్యి ఉన్న ఇంటర్మీడియట్ కోర్స్ చేసిన వాళ్ళు ఎవరైనా సరే అప్లై చేసుకోవచ్చు. ఓకే, అండ్ ఏజ్ లిమిట్ అనేది 17 ఇయర్స్ వచ్చి ఉండాలి, కంప్లీట్ అయ్యి ఉండాలి. ఓకే, అండ్ మెడికల్ ఫిట్నెస్ అనేది ఆడు students all should be medically fit. Fitness అనేది కంపల్సరీగా ఉండాల్సి ఉంటుంది. అయితే ఫస్ట్ ఇది అంతా అప్లై చేసుకోండి. అప్లై చేసుకోవడానికి మనకి ఏమేమి సర్టిఫికెట్స్ ఉండాలంటే 10th class certificate ఉంటుంది. డేట్ ఆఫ్ బర్త్ కంప్లీట్ చేసి ఇది పీడిఎఫ్ అది చేయాలి. మీరు నెట్కి వెళ్ళినట్లయితే వాళ్ళు ఇవన్నీ పీడిఎఫ్ సైజులో చేస్తారు. మీ సర్టిఫికెట్స్ అన్నీ పట్టుకొని వెళ్ళండి. Intermediate certificate and TC, intermediate caste certificate. మీరు ఫిజికల్లీ ఏ డిజబిలిటీస్ ఏమన్నా ఉంటే దానికి సంబంధించిన certificate, Aadhaar card or PAN card or passport for identification, scanned passport size photos, scanned signature అనేది తీసి సిగ్నేచర్ చేసి దాన్ని స్కాన్ చేయాలి, అండ్ ఫింగర్ ప్రింట్స్ ఇవన్నీ కూడా తీసుకొని మీరు నెట్కి వెళ్ళినట్లయితే వాళ్ళు ఫుల్గా అప్లై చేస్తారు ఆన్లైన్లోని. అప్లై చేసిన తర్వాత upload all documents include mandatory certificates అన్నీ ఇంక్లూడ్ చేసి అవన్నీ మీరు అప్లై చేయాలి. ఓకే, తర్వాత ఈ ఎగ్జామ్కి డేట్స్ ఇవన్నీ కూడా మీకు ఆల్రెడీ ఆన్లైన్లో ఇచ్చేసారు. అవి ఇవన్నీ కూడా ఆన్లైన్లో ఇవ్వడం అనేది జరిగింది. నెక్స్ట్ ఈ ఎగ్జామ్కి సంబంధించిన కాంపిటేటివ్ ఎగ్జామ్కి కామన్ టెస్ట్కి సంబంధించిన బిట్స్ అనేది మన ఛానల్లో అప్లోడ్ చేయడం జరుగుతుంది. If you like this video, please like, share and subscribe my channel and please follow my channel for further ఈ కామన్ టెస్ట్ బిట్స్ MCQs గురించి వీడియోస్ అయితే వస్తూ ఉంటాయి. Thank you, thank you for watching my.